తెలంగాణ భవన్లో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
దళిత బంధు ఆపండి అని ఆర్డర్ ఇచ్చింది. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ కాపీ. మరి అలా ఆపిన దద్దమ్మ ఎవరు? రేవంత్ రెడ్డి గారు కాదా? ఇలా రెండు లక్షల మందికి, రెండు లక్షల కుటుంబాలకి వెలుగు నింపాలని ఒక గొప్ప ఆలోచన ఆలోచనతోని కేసీఆర్ గారు దళిత బంధు పథకం ఇస్తే ఇలా వాళ్ళకి దళిత బంధు పథకం ఇయ్యొద్దు, ఫ్రీజ్ చేయాలి అకౌంట్లని ఆర్డర్ ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వమా కాదా? దీనికి జవాబు చెప్పండి. ఇది ఎస్సీ కార్పొరేషన్ నుంచి విడుదలైన ఆర్డర్ కాపీ. ఇలా ఎందుకు మీకు దళితులు బాగుపడతారంటే మీ కడుపు ఎందుకు మంటలేస్తుందని నేను అడుగుతా ఉన్నాను. ఇలా రెండు లక్షల కుటుంబాలు ఇలా అద్భుతంగా ఇలా బాగుపడే మీకు చూపించిన స్కీమ్స్తోని ఇంతకుముందు అద్భుతంగా బాగుపడుతుండే, మీరు ఎందుకు దాన్ని ఆపినరని నేను అడుగుతా ఉన్నా. దీనికి జవాబు చెప్పండి. ఇలా కేసీఆర్ గారు ఎంత గొప్ప ఆలోచనలు ఉండే అనుకుంటా. ఇలా దాదాపు మన తెలంగాణలో నాకు తెలిసి పదిహేడు లక్షల దళిత కుటుంబాలు ఉంటాయి. ఈ పదిహేడు లక్షల దళిత కుటుంబాల కోసం సంవత్సరానికి మొన్న కేసీఆర్ గారు స్టార్ట్ చేసింది పదిహేడు వేల కోట్ల రూపాయల దళిత బంధు. అది పది సంవత్సరాల లోపల ఓ స్పాన్ ఆఫ్ టెన్ ఇయర్స్లో ప్రతి దళిత కుటుంబానికి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో కేసీఆర్ గారు చేసిన పథకాన్ని మీరు ఎట్లా ఆపిరని నేను అడుగుతా ఉన్నాను. ఇలా మీరే కదా మీ మేనిఫెస్టోలో ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ Congress పార్టీ ప్రభుత్వమే కదా కేసీఆర్ గారు దళిత బంధుకు పది లక్షలు ఇస్తే మేము పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పింది ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా? నేను దయచేసి కోరుతా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పిన అన్ని అబద్ధాలుగా మిగిలిపోకండి. ఇలా ఒక దళిత ద్రోహిగా మీరు మిగిలిపోయే ప్రమాదం ఉంది. ఇలా రెండు లక్షల కుటుంబాలకి ఆల్రెడీ దళిత బంధు ఇచ్చిన కుటుంబాలని మీరు ఫ్రీజ్ చేసి ఆపుతారు. మీరు ఇస్తాన పన్నెండు లక్షలు ఎందుకు ఇస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. ఇలా నా హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా మొత్తం పన్నె పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి మీరు ఖచ్చితంగా పన్నెండు పన్నెండు లక్షలు ఇవ్వాల్సిందే. ఇప్పుడు మేము ఇచ్చిన పది లక్షలు కాకుండా ఇంకా అదనపు రెండు లక్షలు కూడా మా హుజురాబాద్ నియోజకవర్గంలో మీరు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. యావత్ తెలంగాణలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ప్రతి దళితుని అకౌంట్లో మీరు పన్నెండు లక్షల రూపాయలు వెయ్యాలని ఆ దళితుల పక్షాన నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీ మాట నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఆ మాటను మీరు మీరు మీ మాట మీరు ఎందుకు నిలబెట్టుకుంటలేరని నేను అడుగుతా ఉన్నాను.